హాయ్ ఫ్రెండ్స్, నేను Haritha, welcome to daily vlogs. మేమైతే ఊరు వెళ్ళాలి ఈవినింగ్ అని చెప్పి మార్నింగ్ అయితే నేను షాపింగ్కి అయితే వచ్చేసాను. నేను ఎక్కువగా వన్ గ్రామ్ జ్యువెలరీ అస్సలు కొననండి, చాలా తక్కువ, ఎందుకంటే నాకు పడదనమాట. ఏవైనా ఉన్నవే అప్పటికప్పుడు వేసుకుంటూ ఉంటాను. బయటికి వెళ్ళినప్పుడు నాకు తెలిసిన అక్క ఒకసారి చూసొద్దాము అంటే వెళ్ళామన్నమాట. ఇది ఊరు వచ్చిన తర్వాత అమ్మ వాళ్ళ ఇంట్లో కిచెన్ అనమాట. అయితే అమ్మ అన్నీ నీట్గా కడిగేసి పెట్టేసింది. ఆ తర్వాత ఇలా అయితే సర్దేశాము. కిచెన్ కౌంటర్ టాప్ ఉంటుంది కదా, అది ఎల్ షేప్లో ఉంటుంది, చాలా బాగుంటుందండి. నాకైతే ఎక్కువ ఇష్టం ఏంటంటే యూ షేప్లో ఉంటే ఇంకా చాలా బాగుంటుంది. ఒక పక్కన గ్రైండర్స్, మిక్సీ ఇలాంటివన్నీ ప్లేస్ చేసుకోవచ్చు కదా. కానీ మాదైతే ఎల్ షేపు, అది కూడా చాలా పెద్దగా ఉంటుంది. కిచెన్ ఎక్కువగా సరిపోతుంది, స్పేస్ కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. అమ్మ వాళ్ళ ఇంట్లో కిచెన్ చాలా పెద్దగా ఉంటుంది. కౌంటర్ టాప్ ఎల్ షేప్ వచ్చినా కూడా చాలా స్పేస్ అయితే ఉంటుంది. కౌంటర్ టాప్ మీద ఏమీ కూడా పెట్టదండి. ఓన్లీ ఇక్కడ గ్యాస్ స్టవ్ పక్కన వచ్చేసి కట్లరీ సామాన్ ఉంటుంది కదా, అవి మాత్రమే పెడుతుంది. తర్వాత ఇవన్నీ చట్నీస్ అవన్నీ కూడా సపరేట్గా ఇలా కిటికీ దగ్గర అయితే పెడుతుందన్నమాట. ఇవన్నీ కూడా క్లీన్ చేయడానికి త్రీ డేస్ అయితే పట్టిందంట. నేను వచ్చి ఆ తర్వాత అన్నీ కూడా ఇలా సెట్ చేశాను. అమ్మ అందిస్తూ ఉంటే నేనైతే ఇలా సెట్ చేశాను. పండగ కంటే ముందు రోజే మేము కొలన్ భారతి సంగమేశ్వరం వెళ్ళాలి అనుకున్నాము. కాకపోతే ఏంటంటే ఆ రోజు అమావాస్య పడింది. కానీ అమావాస్య రోజు గుళ్ళకు వెళ్ళడం మాకంత అచ్చి రాలేదన్నమాట. ఒకసారి అలానే వేరే దేవుడి దగ్గరికి వెళ్తే అక్కడ చాలా కష్టమైపోయింది. అందుకని చెప్పేసి అప్పటి నుంచి అయితే అమావాస్య రోజు అస్సలు గుళ్ళకనేది వెళ్ళమన్నమాట. ఎప్పుడూ అయితే అమావాస్య అని నవమి అని ఏది చూసుకోనమాట. దేవుడు ఎలా పెట్టింటే అలా జరుగుతుందని. అయితే ఒకరోజు ఏం జరిగింది అంటే కొంచెం బ్యాడ్ జరిగిందనమాట. అందుకని చెప్పేసి అమావాస్య రోజు వేరే వాళ్ళు కూడా చెప్పారు అలా వెళ్ళకూడదు అని చెప్పి. సరే పెద్దల మాట ఎందుకు కాదనాలి అని చెప్పేసి అప్పటి నుంచి అయితే వెళ్ళడం మానేసాము. ఇళ్ళల్లో సర్దిన తర్వాత ఇలా కాఫీ అయితే ఇచ్చింది మా అమ్మ. అన్నట్టు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నారా?